ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓ కార్తీక దామోదర, నేను చేయు కార్తీక మాస వ్రతమునకు ఎట్టి ఆటంకములు రానీయక కాపాడుము తండ్రి. కార్తీక పురాణము పన్నెండవ అధ్యాయము ద్వాదశి ప్రశంస. మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారమును కార్తీక ద్వాదశి వ్రతమును గురించి సాలగ్రామపు మహిమలను గురించి వివరించెదను విను అని వశిష్ఠ మహాముని ఈ విధంగా తెలియజేసిరి. కార్తీక సోమవారం నాడు ఉదయమున లేచి కాలకృత్యాలు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానం చేసి ఆచనము ఆచమనము చేయవలెను. తరువాత శక్తి కొద్దీ బ్రాహ్మణులకు దానమిచ్చి ఆ రోజంతయు ఉపవాసం ఉండి సాయంకాలం శివాలయంకు గాని విష్ణు ఆలయంకు గాని వెళ్ళి దేవుణ్ణి పూజించి నక్షత్ర దర్శనం చేసుకొని పిమ్మట భుజించవలెను. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలుగుటయే కాక మోక్షం కూడా పొందుదరు. కార్తీక మాసంలో శని త్రయోదశి వచ్చిన ఎడల నా వ్రతం ఆచరించినచో నూరు రెట్లు ఫలితము కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణోపవాసముండి ఆ రాత్రి విష్ణు ఆలయం నందు వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి ఆ శ్రీహరి సన్నిధిన పురాణ కాలక్షేపం చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసిన కోటి యజ్ఞముల ఫలము కలుగును. ఈ విధంగా చేసిన వారలకు సూర్యగ్రహణ సమయమున గంగా నదిలో స్నానం చేసి కోటి బ్రాహ్మణులకు భోజన దానం చేసినంత పుణ్యం కలుగునో దానికంటే అధికముగా ఫలం కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపాన్పు నుండి లేచును గనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువునకు ఇష్టము. ఆ రోజున శ్రీమంతుల శ్రీమంతులెవరైనా ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు తొడిగించి ఆవు కాళ్లకు వెండి డెక్కెలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణునకు దానమిచ్చిన ఎడల ఆ యావు శరీరమందు ఎన్ని రోమములు కలవో అన్ని సంవత్సరములు ఇంద్రలోకములో స్వర్గ సుఖములందుదురు. కార్తీక మాసం యందు వస్త్రదానం చేసిన గొప్ప ఫలం కలుగును. మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపముంచిన వారు పూర్వజన్మం యందు చేసిన సకల పాపములు హరించును. ద్వాదశి నాడు యజ్ఞోపవీతములు దక్షిణతో బ్రాహ్మణునికి దానమిచ్చిన వారు ఇహపర సుఖమును పొందగలరు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును సాలగ్రామమును ఒక బ్రాహ్మణునకు దానమిచ్చిన యెడల నాలుగు సముద్రాల మధ్యనున్న భూమిని దానం చేసినంత ఫలం కలుగును. దీనికి ఉదాహరణగా ఒక కథ కలదు, శ్రద్ధగా ఆలకింపుము. సాలగ్రామ దాన మహిమ. పూర్వము అఖండ గోదావరి నది తీరమందలి ఒకానొక పల్లెయందు ఒక వైశ్యుడు నివసించుచుండెను. వాడు మిగులు దురాచారపరుడై నిత్యము ధనమును కూడబెట్టుచు తాననుభవించక ఇతరులకు పెట్టక బీదలకు దాన ధర్మములు చెయ్యక ఎల్లప్పుడూ పరనిందలతో తానే గొప్ప శ్రీమంతుడగు విర్రవీగుచు ఏ జీవికి కూడా ఉపకారమైనను చేయక పరుల ద్రవ్యము నెటుల అపహరింతును అని తలంపుతో కుత్సుత బుద్ధితో కలిగి కాలం గడుపుచుండెను. అతడొకనాడు తన గ్రామమునకి సమీపమున్న పల్లెలో నివసించుచున్న ఒక బ్రాహ్మణునకు తన వద్దనున్న ధనమును పెద్ద వడ్డీకి అప్పు ఇచ్చెను. మరికొంత కాలమునకు తన సొమ్ము తనకిమ్మని అడుగగా ఆ విప్రుడు, అయ్యా, తమకియ్యవలసిన ధనము ఒక నెల రోజుల గడువులో ఇవ్వగలను. ఈ రుణముంచుకొను. ఈ జన్మలో తీర్చని యెడల మరు జన్మన నీ ఇంట ఏ జంతువుగానో పుట్టి అయినా నీ రుణము తీర్చుకోగలను అని సవినయముగా వేడుకొనెను. ఆ మాటలకు కోమటి మండిపడి, అట్లీల్లేదు, నా సొమ్ము నాకిప్పుడే ఇయ్యవలెను, లేని యెడల నీ కంఠమును నరికివేయెదను అని ఆవేశం కొలది వెనక ముందు ఆలోచించక త తన మెలనున్న కత్తితో ఆ బ్రాహ్మణుని కుత్తుకను కోసెను. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకొని చనిపోయెను. ఆ కోమటి భయపడి అక్కడనే యున్నచో రాజభటులు వచ్చి తనని పట్టుకొందురని జడిసి తన గ్రామమునకు పారిపోయెను. బ్రాహ్మణహత్య మహాపాపకం కనుక అప్పటి నుండి ఆ వైశ్యునికి బ్రాహ్మణ హత్యా పాపమావహించి కుష్ఠువ్యాధి కలిగి నానా బాధలు పడుచు మరికొన్నాళ్లకు మరణించెను. వెంటనే యమదూతలు వచ్చి అతనిని తీసుకొని పోయి రౌరవాది నరకముల పడద్రోసిరి. ఆ వైశ్యునకు ఒక కుమారుడు కలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరునకు తగినట్టుగానే తండ్రి సంపాదించిన ధనము దాన ధర్మములు చేయుచు పుణ్యకార్యములాచరించుచు నీడ కొరకై చెట్టు నాటించుచు నూతులు చెరువులు త్రవ్వించుచు సకల జనులను సంతోషపెట్టుచు మంచి కీర్తిని సంపాదించుకొనెను. ఇట్లుండగా కొంతకాలమునకు త్రిలోక సంచారియగు నారదుల వారు యమలోకము దర్శించి భూలోకమునకు వచ్చి త్రోవలో ధర్మవీరుని ఇంటికి వేంచేసిరి. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి విష్ణుదేవునిగా భావించి అర్ఘ్యపాద్యాది విధులచే సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలది నేడు తమ దర్శనం లభించినది. నేను ధన్యుడను. నా జన్మ తరించినది. నా ఇల్లు పావనమైనది. శక్తి కొలది నే జేయు సత్కార్యములు స్వీకరించి తమరు వచ్చిన కార్యము విశదీకరింపుడు అని సవినయుడై వేడుకొనెను. అంత నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీరా, నేను నీకొక హితము చెప్పదలచి వచ్చితిని. శ్రీ మహావిష్ణువుకి కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి ప్రీతికరమైనది. ఈ దినము ఆ రోజు స్నాన దాన జపాదులు ఏవి చేసినను అత్యంత ఫలము కలుగును. నాలుగు జాతులలో ఏ జాతి వారైనా, స్త్రీ అయినా పురుషుడైనా, జోరుడైనా చోరుడైనా, పతివ్రత అయినా వ్యభిచారి అయినా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సూర్యుడు తులారాశి ఎందుండగా నిష్టగా ఉపవాసముండి సాలగ్రామ దానములు చేసి ఎడల వెనుకటి జన్మల యందు ఈ జన్మం యందు చేసిన పాపములు పోవును. నీ తండ్రి యమలోకంలో మహానరకము అనుభవించుచున్నాడు. అతని ఉద్ధరింపుటకై నీవు సాలగ్రామ దానం చేయక తప్పదు. అట్లు చేసి నీ తండ్రి రుణం తీర్చుకొనుము అని చెప్పెను. అంతట ధర్మవీరుడు, నారదమునివర్య, నేను గోదానము భూదానము హిరణ్యదానము చేసినాను. ఇన్ని దానాలు చేసినా నా తండ్రికి మోక్షం కలుగనప్పటికీ సాలగ్రామమనే రాతిని దానం చేసినంత మాత్రమున ఆయనకు ఎట్లు ఉద్ధరింపుడని సంశయము కలుగుచున్నది. దీని వలన ఆకలిగొన్న వానికి ఆకలి తీరునా, దాహంగొన్న వారికి దాహం తీరునా? కాక ఎందులకీ దానము చేయవలెను? నేను ఈ సాలగ్రామం దానం మాత్రము చేయజాలని నిక్కర్షగా పలికెను. ధర్మవీరుని అవివేకము విచారించి, వైశ్యుడా, సాలగ్రామము శిలమాత్రముగా ఆలోచించితివి. అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపము. అన్ని దానాల కంటే సాలగ్రామ దానం చేసినచో కలుగు ఫలం గొప్పది. నీ తండ్రిని నరక బాధ నుండి విముక్తిని గావింప నెంచితివే, ఈ దానము తప్ప మరొక మార్గం లేదు అని చెప్పి నారదుడు వెడలిపోయెను. ధర్మవీరుడు ధనబలము గలవాడై యుండియు ధన సామర్థ్యము కలిగియుండియు కూడా సాలగ్రామ దానం చెయ్యలేదు. కొంతకాలమునకు అతడు చనిపోయెను. నారదుడు చెప్పిన హితబోధను పెడచెవిన పెట్టుటచే మరణానంతర ఏడు జన్మల యందు పులి అయి పుట్టి, మరి మూడు జన్మల యందు వానరమై పుట్టి, ఐదు జన్మల యందు ఎద్దుగా పుట్టి, పది జన్మలు మానవ స్త్రీగా పుట్టి, పది జన్మలు పందిగా జన్మించెను. అట్లు జరిగిన తరువాత పదకొండవ జన్మలో ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టి ఆమెకు యవ్వన కాలము రాగా ఆ ఒక పేద బ్రాహ్మణుడికి ఒక విద్వాంసునికి ఇచ్చి పెండ్లి చేసెను. పెండ్లి అయిన కొంతకాలమునకు ఆమె భర్త చనిపోయెను. చిన్నతనం యందే ఆమె అష్ట కష్టములు సంభవించినందులకు తల్లిదండ్రులు బంధుమిత్రులు చాలా దుఃఖించిరి. తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందువలన కలిగెను అని దివ్య దృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానం చేయించి నాకు బాల వైవిధ్యమునకు కారణమైన పూర్వజన్మ పాపము నశించునుగాక అని చెప్పించి సాలగ్రామ దానం ఫలము దారపోయించెను. ఆ రోజు కార్తీక సోమవారమగుట వలన ఆ సాలగ్రామ దాన ఫలములో ఆమె భర్త జీవించెను. పిదప ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌఖ్యములతో జీవించి జన్మాంతరమున స్వర్గమునకు ఏగిరి. మరికొంతకాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంట కుమారుడిగా పుట్టి నిత్యము సాలగ్రామ దానము చేయుచు ముక్తి నొందును. కనుక ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేసిన దానఫలం ఇంతింత కాదు, ఎంతో ఘనమైనది. కావున నీవును ఆ సాలగ్రామ దానం చేయుము. ద్వాదశ అధ్యాయం పన్నెండవ రోజు పారాయణం సమాప్తము. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నేను చదివిన కార్తీక పురాణంలో ఎటువంటి తప్పులైనా ఉన్నచో నన్ను క్షమించు స్వామి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.